Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వచనాన్ని దేవుడు నీ జీవితంలో ప్రసాదించాలని ఆశపడుతున్నాడు. మరి నువ్వు పొందుకోవడానికి సిద్ధమైన ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం, నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందవాడవుగా ఉండవు. దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీవు పైవాడవుగా ఉంటావు కానీ కిందవాడవుగా ఉండవు. ఉదయకాల సమయంలో ఇంతవరకు బహుశా నీ జీవితం అందరికంటే తక్కువ వాడుగా, కిందవాడిగా, పనికిరాని వాడుగా గుర్తించబడి తృణీకరించబడ్డావా? ఏం బాధపడద్దు, భయపడవద్దు. దేవుడు ఈ ఉదయకాల సమయం ప్రత్యేకించి నీతో మాట్లాడుతున్నాడు. బిడ్డ, నువ్వు పైవాడవుగా ఇంక ఉంటావు, కిందవాడుగా ఉండవు. ఇంతవరకు అందరికంటే కిందవాడుగా, చిన్నవాడుగా, వెలివేయబడిన వాడిగా, తృణీకరించబడిన వాడిగా, లెక్కలేని వాడుగా ఉన్నావు. కానీ ఇక మీదట పైవాడుగా నిన్ను నేను ఉంచబోతున్నాను అని దేవుడు మాట్లాడుతుండగా ఈ వాగ్దానం నా కొరకే అని నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ కుటుంబీకుల జీవితంలో ఖచ్చితంగా ప్రభు నెరవేర్చి అందరికంటే గొప్ప స్థితిలో ప్రభు మిమ్మల్ని ఉంచుతాడు. పరిశుద్ధ ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. నీవు పైవాడుగా ఉందువు కానీ క్రిందవాడుగా ఉండవు అనేటువంటి మాట ద్వారా మా ప్రభువా ఉదయకాల సమయంలో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ వాగ్దానం ప్రభువా నా జీవితంలో నెరవేర్చనని ప్రార్థన చేస్తున్నారు, ఒకసారి జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరిచి కృప చూపి పైవారిగా వారిని చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.